వ్యవసాయం గిట్టుబాటు కాక పల్లె జనం పట్టణాలకు వలసలు వస్తున్న రోజులివి. వ్యవసాయం, పొలం అంటే తెలిసిన యువతను వేళ్ల మీద లెక్కించవచ్చు. అలాంటిది సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా విదేశాల్లో ఉన్నవారు సైతం ఇప్పుడు సాగుబాట పడుతున్నారు. ప్రకృతి సేద్యంపై ప్రేమను పెంచుకుంటున్నారు.
గుంటూరులోని ఆచార్య నాగార్జున వ్యవసాయ విశ్వవిద్యాలయం సమీపంలో ప్రకృతి వ్యవసాయంపై నిర్వహిస్తున్న శిక్షణా తరగతులు ఫలవంతంగా సాగుతున్నాయి. ప్రస్తుతం సాగు చేస్తున్న రైతులే కాకుండా పలు రంగాల నుంచి ఔత్సాహికులు, ఉన్నత విద్యావంతులు, విద్యార్థులు ఈ తరగతులకు హాజరవుతున్నారు. వీరిలో సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అందరి దృష్టిని ఆకర్షిస్తున్నారు. IT నిపుణులుగా వివిధ దేశాల్లో పనిచేస్తున్న వీరంతా దుక్కి దున్నేందుకు, కాడి పట్టేందుకు ఆసక్తి కనబరుస్తున్నారు. వ్యవసాయ రంగంలో తీవ్ర అనిశ్చితి రాజ్యమేలుతోంది. ఎప్పుడు పండుతుందో, ఎప్పుడు ఎండుతుందో తెలియని పరిస్థితి సర్వసాధారణమైంది. ఇక పురుగు మందులు, ఎరువులు కొనలేక, వాటి వినియోగంపై అవగాహన లేక రైతుల ఆర్థిక పరిస్థితి రోజురోజుకీ క్షీణిస్తోంది. దీనివల్ల వ్యవసాయం వైపు ఎవరూ మొగ్గు చూపని పరిస్థితి నెలకొంది. ఈ తరుణంలో ప్రకృతి వ్యవసాయం అందరినీ ఆకర్షిస్తోంది. తక్కువ పెట్టుబడి, రసాయన రహిత సస్యరక్షణ, ఆరోగ్యకరమైన ఉత్పత్తులపై అందరి దృష్టి మళ్లింది. ఎక్కడో విదేశాల్లో ఉండి ఏడాదికి 30-40 లక్షలు సంపాదించుకునే బదులు ఇక్కడే ఉండి వ్యవసాయం చేసుకుందామనే వారి సంఖ్య పెరుగుతోంది. గుంటూరులో సుభాష్ పాలేకర్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ప్రకృతి సేద్యంపై శిక్షణా తరగతులకు IT నిపుణులు, ఇంజనీరింగ్ విద్యార్థులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. సహజ సేద్యం ఎలా చేయాలి, నిర్వీర్యమైన భూమిని సారవంతం ఎలా చేసుకోవాలి, విత్తన శుద్ధి మొదలుకుని సస్యరక్షణ, మార్కెటింగ్ వంటి అంశాలపై పాలేకర్ చెప్పే అంశాలను IT నిపుణులు శ్రద్ధగా వింటూ ప్రతి అంశాన్ని విద్యార్థుల మాదిరిగానే నమోదు చేసుకుంటున్నారు.
నేను గత 5 సంవత్సరాలుగా బయట దేశాల్లో ఉన్నాను. ఇప్పుడు మాకు ఒక ల్యాండ్ ఉందండి. ఆ ల్యాండ్లో నేను ఈ Natural farming చేయాలి అనుకుంటున్నాను. నాకేం ఐడియా లేదు ఈ ఫార్మింగ్ మీద. ఇది ఇప్పుడు పాలేకర్ గారి ట్రైనింగ్ ఎందుకు అటెండ్ అవుతున్నానంటే, ఇది నేను స్టార్ట్ చేయబోయే ఫార్మింగ్కి ఇది ఒక ఫస్ట్ స్టెప్ అవుతుంది అనిపించింది. దీని మీద ట్రైనింగ్ తీసుకొని I want implement in my house అండి.
నేను 2 నెలల క్రితం రిజైన్ చేసి వచ్చేసానండి అమెరికా నుంచి. అంటే పాలేకర్ గారిది ఈ ప్రోగ్రాం ఉందని తెలిసింది. ఈ ప్రోగ్రాంలో చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తున్నది. ఇది ఖచ్చితంగా ఉపయోగమైన అనుకుంటున్నానండి. దీనివల్ల ప్రొడక్షన్స్ వెంటనే రాకపోయినా కూడా నాకు అర్థమైంది ఏంటంటే ముందు భూమిలో సారం మళ్ళీ పెరుగుతుంది. సో అప్పుడు మనం తినే దాంట్లోనూ మనం ప్రకృతితో కలిసి జీవిస్తున్న ఒక ఆనందం మిగులుతుంది.
వ్యవసాయ అధికారులు లేదన్నారు, కానీ చాలా మంది జనాలు చనిపోయారు కదండి. వాళ్ళు చెప్పిన ప్రధానంగా చేయటం వల్ల చాలా మంది చనిపోయారు కదా. ప్లస్ సాయిల్ అంతా ఇదే అవుతుంది కదా. ఇది బాగా చేస్తున్నారు. నేను ఆల్రెడీ ఫీల్డ్స్ చూసాను అన్నమాట, కొంతమంది చేసేది, వాళ్ళది బాగుంది. సో అదే నేచర్ని డిస్టర్బ్ చేయకుండా నేచర్తో కలవటం బాగుంది.
గత 2-3 ఏళ్ళ నుంచి బాగా ఆలోచించి చూస్తుంటే కొంతమంది పాలేకర్ గారు వ్యవసాయం గురించి చెప్తున్నారు. వేరే ఈ మోడల్ ఎందుకు మోస్ట్ సూటబుల్ అనిపిస్తుంది నాకు.
ప్రకృతి వ్యవసాయానికి శాస్త్రీయత లేదని కొందరు వ్యవసాయ అధికారులు విమర్శిస్తున్న వేళ IT సాంకేతిక నిపుణులే ఈ శిక్షణకు హాజరు కావడం ఈ ప్రక్రియ ప్రాధాన్యత, ప్రత్యేకతను తెలియజేస్తోంది. ప్రకృతి సేద్యం ముమ్మాటికి ఆచరణ సాధ్యమేనని, ఈ ప్రయోగం ఫలించాలని వ్యవసాయ ఉన్నతాధికారులు ఆకాంక్షిస్తున్నారు.
వ్యవసాయం కూడా ఒక బిజినెస్ లాంటిది. రైతుకి వేరియస్ విధానాలు మనం ఇవ్వాలి. అండ్ ఫైనల్ బిజినెస్ చేసే వ్యక్తి డిసిషన్ తీసుకుంటారు. సో రైతు will take a decision. ఇవాళ ఇంతమంది వచ్చి కూర్చున్నారు, ఇంత అటెంటివ్ గా వింటున్నారు, ఎందుకంటే వాళ్ళు స్వయంగా నేర్చుకోవడానికి వచ్చారు. మనం మొబిలైజ్ చేయలే, మొబిలైజ్ చేసి వస్తే ఈ వాటికి ఎవరు ఉండరు.
ఒడిదుడుకుల మధ్య సాగు సాగుతున్న వేళ సహజ సేద్యం వ్యవసాయానికి కొత్త కళ తెచ్చిందనే చెప్పాలి. ఉన్నత విద్యావంతులు, విద్యార్థులు సైతం పొలం బాట పడితే సస్యరంగం మరింత కళకళ్లాడటం ఖాయమని నిపుణులు భావిస్తున్నారు.